కొంతమందికి ఆకలి అతిగా వేస్తూ ఎక్కువసార్లు తినేస్తూ ఉంటారు. దానివల్ల ఊబకాయము, షుగరు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అతి ఆకలి తగ్గాలంటే మూడు విషయాల్లో మార్చుకుంటే బాగుంటుంది. మొట్టమొదటిది, మంచినీళ్లను బాగా త్రాగుతూ ఉంటే ఆకలి తగ్గుతుంది. మీకు భోజనం తిన్న 2 గంటల తర్వాత నుంచి అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా నీళ్లు తాగండి. నీళ్ళు ఇట్లా తాగుతూ ఉంటే, అందులో నిమ్మకాయ కూడా పిండుకు తాగుతూ ఉంటే ఆహారం మీద వాంఛ ఉండదు. రెండవది, ఆహారాల్లో ఫైబర్ ఎక్కువ ఉన్నవి బాగా తినాలి. అంటే ధాన్యాలు పాలిష్ పట్టకుండా తింటే ఫైబర్ ఉంటుంది. రవ్వలు, పిండ్లు ఇట్లాంటివన్నీ పాలిష్ పట్టకుండా తినాలి. అందుకని ఇలాంటి వాటిని వాడుకుంటే ఆకలి ఆటోమేటిక్గా తగ్గుతుంది. మూడవది, ఆహారాల్లో హై ప్రోటీన్ ఉండాలి. ఈ ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఆహారాలు త్వరగా అరగవు కాబట్టి ఆకలి అవ్వదు. పొట్ట ఫిల్లింగ్కి హై ప్రోటీన్ డైట్ మంచిది. అంటే ఎండు విత్తనాలు బాగా నానబెట్టుకు తింటే హై ప్రోటీన్ వల్ల ఆకలి అంతగా ఉండదు. ఈ మూడు చేయండి, ఆకలి తగ్గుతుంది.